రేపటి రోజున చంద్రబాబు భవిష్యత్తు గురించి మీరేం చెప్తారు? ఖచ్చితంగా ఈసారి ఆయన గెలిస్తే ఆయన వయసు రీత్యా ఇప్పటికే 74 సంవత్సరాలు ఉన్నటువంటి వ్యక్తి.
రెండు విషయాలు సార్ ఆయన చెప్పింది ఏంటి, నేను ముఖ్యమంత్రిగానే కాలు పెడతాను అన్నాడు. ఒకవేళ ఎమ్మెల్యేగా గెలిస్తే ముఖ్యమంత్రి అయితే అవ్వలేడు కదా, పాయింట్ 1.
అవును.
రెండోది, కుప్పంలో క్రాస్ ఓటింగ్ జరిగింది. ఎంపీకే వెలిసింది ఎమ్మెల్యేకి, ఎమ్మెల్యేకి వెలిసింది ఎంపీకి వేశారు.
ఓకే.
24,300 ఓట్లు వేసిన తర్వాత కళ్ళు తెరిచారు వాళ్ళు, క్రాస్ ఓటింగ్ జరుగుతుందని.
హ్మ్. క్రాస్ ఓటింగ్ జరుగుతుంది. హ్మ్. అయిపోయింది.
మీకు మళ్ళీ చెప్తున్నా, డీమార్క్డ్ ఎలక్షన్ అండి ఇది. ఒకటి అచ్చెన్నాయుడు, రెండోది మీకు ఆయన గద్దె రామ్మోహన్ రావు, నెక్స్ట్ కేకే రాజు, గంటా శ్రీనివాసు, ఇలాంటి మీకు ఎగ్జాంపుల్స్ చెప్తాను.
గద్దె రామ్మోహన్.
అండ్ హిందూపురం బాలకృష్ణ, కురమ సామాజిక వర్గం హిందూపురం నుంచి చెప్దాం, ఎప్పుడు తెలుగుదేశం పక్క ఉండేది, నెక్కచ్చిగా వాళ్ళు విశ్వసనీయత చాటుకున్నారు.
ఓకే. హ్మ్. అవునండి.
కానీ వాళ్ళ అక్కడే ఒక నాయకుడు ఎమర్జీ అయితే అవుట్కమ్
హ్మ్. హ్మ్.
కురమ సామాజిక వర్గం నుంచి హిందూపురంలో ఆవిడకి టికెట్ ఇచ్చారు.
అవును. కురుబ. హ్మ్.
సో వాళ్ళు how they reciprocate, that is first matters.
హ్మ్. హ్మ్.
రెండోది కేకే రాజు నియోజకవర్గం, ఇప్పుడు విష్ణుకుమార్ రాజు నిలబడ్డాడు బీజేపీ పరంగా.
అవునండి. వైజాగ్. హ్మ్.
గంటా శ్రీనివాస తడిగొడ్డేసి పడుకున్నాడు పని పాటు లేకుండా. దగ్గర 474 కోట్లు ఇన్ఛార్జ్గా పనిచేశాడు.
హ్మ్.
గద్దె రామ్మోహన్ మీద అవినాష్ని పెట్టారు, 674 కోట్లు.
హ్మ్.
శాశ్వత పరిష్కారాలు, రిటైనింగ్ వాళ్ళు కృష్ణలంక,
హ్మ్. అవునండి. ఆయన అదే చెప్పుకుంటున్నారు ఇప్పుడు.
అలాంటి శాశ్వత పరిష్కారాలు ఆలోచించిన ఇన్ఛార్జ్లే ఇంత పని చేస్తే అచ్చెన్నాయుడు ఓ సొంత బొమ్మాలి, రౌతుపురం ఇలాంటి ఊర్లు ఉన్నాయి, వెళ్ళి బ్రహ్మాండంగా రిగ్గింగ్ చేసుకునేవాడు. దువ్వాడ శ్రీనివాసుని పెట్టారు, రిగ్గింగ్ లేదు, వలకాలు లేదు, 30,000 ఓట్లు.
సో, అచ్చెన్నాయుడు కూడా ఈసారి
these are all things నేను ముందే చెప్తున్నా. ఒక ప్రభావితం చేసే అంశాలతో జగన్మోహన్ రెడ్డి 23 స్థానాల్ని ఎలా డిమార్క్ చేసుకెళ్ళాడు చూడండి. ఫస్ట్ ఆయన భరత్కి గెలిస్తే నా క్యాబినెట్లో ఉంటాడు, 60 కోట్లు 90 కోట్లు ఇస్తే నాకు అన్న ఇంకా ఎక్కువ కావాలంటే ఇచ్చి పడేసాడు.
హ్మ్.
నీళ్ళు వచ్చాయి, రెవెన్యూ డివిజన్ అయింది, ఏం పనులు అవుతున్నాయి అక్కడ అందరికీ తెలుసు.
నెల్లూరు. అవును. స్థానిక సంస్థలు కూడా.
ఇజ్రాయెల్ స్థాయిని తిరిగి ఇజ్రాయెల్ టెక్నాలజీతో కుప్పాన్ని అభివృద్ధి చేసిన చంద్రబాబు నాయుడు వర్సెస్ వాళ్ళు రెవెన్యూ డివిజన్గా ఓ నలుగురు పిఏ గన్లు పెట్టుకుని మొత్తం శాసించేసాయి, మొత్తం కబలించే కుప్పాన్ని వాళ్ళు నిర్వీర్యం చేయగలిగిన స్థాయికి వెళ్ళిన అక్కడ చూడండి.
అవునండి. అవును.
వేర్ it comes to మీరు 23 డిమార్కుల దగ్గర రామానాయుడు గారి పరిస్థితి చూడండి. అలా మీరు పాలకొల్లు
పాలకొల్లు. హ్మ్.
పవన్ కళ్యాణ్ వర్సెస్ గీతమ్మని చూసుకుంటే.